హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మన paderu వచ్చాము. ఇక్కడ యాడ్ షూట్కి మన కొండలు అంతా, ఇక్కడ వాతావరణం ఇక్కడ ఉన్న. అన్నా ఏం పేరేనా?
రామ్.
రామ్. ఇంకా ఆ, ఆ.
నేనా? నీ ఈ
ఏ సినిమాలు చూస్తుంటావు ఎక్కువ?
Prabhas.
Prabhas.
అల్లు అర్జున్ లేదు.
ఆ, Prabhas ఫ్యాన్.
Prabhas
మ్మ్. ఓకే.
గుండెల్లో ఉన్న చూడు పేరు.
ఆ, ఉంది ఉంది. ఓకేనా. చూసావా Prabhas మూవీస్ అన్నీ?
మొత్తం చూస్తాను.
మ్మ్. ఓకేనా ఓకేనా. డార్లింగ్ మూవీస్ ఉండవు కదా అంత విలేజ్.
మొత్తం ఇక్కడ ఉండదు. Araku వెళ్ళి
Araku వెళ్ళి చూస్తావు సినిమాలు. మ్మ్.
ఇక్కడ ఉండదు.
ఆ, salaar movie చూసావా?
మొత్తం చూస్తాను.
ఎన్నిసార్లు చూసావు?
రెండు సార్లు.
అవునా, ఓకే ఓకేనా.
వస్తా.
ఆ, సరేనా.